హాయ్ అండి, welcome to my channel Rishi and Kushi vibes. అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే సాటర్డే అండి. మేము ఒక temple కి అయితే వెళ్తున్నాము. మీరు తమ్నైల్లో చూసే ఉండొచ్చు. ఒక temple, ఇదైతే చాలా famous temple అండి. నేనైతే చూడలేదు ఎప్పుడు, ఇదే ఫస్ట్ టైం చూడబోతున్నాను. సాటర్డే సండే మా ఆయనకి వీక్ ఆఫ్ ఉంటుంది కదా, మీకు తెలుసు. నా వీడియోస్ కానీ లైవ్స్ కానీ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుస్తుంది. సాటర్డే సండే మేము ఎక్కడో ఒకటి చోటికి వెళ్తుంటాము, ఏదో ఒక ప్లేస్ విజిట్ చేస్తూ ఉంటాము. ఇదైతే ఈసీఎల్ చౌరస్తా అండి. ఇక్కడ నుంచి 10 కిలోమీటర్స్ ఉంటుంది మన temple అయితే. ఇదేమో కుషాయిగూడ మార్కెట్ అండి. ఇక్కడ fruits, flowers, all type of marriage ఈవెంట్స్కి ఏవేవి కావాలో అవన్నీ దొరుకుతాయండి. కుషాయిగూడ మార్కెట్ ఇది. ఇదైతే కుషాయిగూడ గల్లీ, డీమార్ట్ గల్లీ. సో మనం సరుకులు అవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా డీమార్ట్. మేమైతే ఎవ్రీ మంత్ అయితే ఇక్కడికే వెళ్ళి సరుకులు అయితే తీసుకొచ్చుకుంటాము. ఇదైతే ఇంకా రత్న హోటల్ ఉంటుందండి ఇక్కడనే. చూడండి ఇక్కడ ఇదే రత్న హోటల్ అండి. చాలా బాగుంటుందంట ఫుడ్, మా హస్బెండ్ చెప్పారు. మేమైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు. టేస్ట్ చేసి ఒకసారి వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ అంతా రాంపల్లి అండి. ఇది ఈసీఎల్ చౌరస్తా దాటి వచ్చేసిన తర్వాత రాంపల్లి సిగ్నల్ అండి ఇది. ఇక్కడేమో చూడండి పిస్తా హౌస్ ఉంది. ఇక్కడ నుంచి ఇంకా మనము స్ట్రైట్గా వెళ్ళాలండి. ఈ temple అయితే కీసరకి దగ్గరగా ఉంటుందండి. Lakshmi Narasimha Swamy Temple Cheeryala. చూడండి ఇక్కడ రైట్ సైడ్లో వెళ్తే మాత్రం మనం కీసరగుట్ట వెళ్తాము. ఈ స్ట్రైట్గా వెళ్తే మాత్రం మనం ఈ temple కి వెళ్తామండి. చాలా అంటే చాలా బాగుంటుంది అండి temple మాత్రము. ఇది కీసరకి దగ్గరగా ఉంటుంది. సో temple అయితే ఇది అది ఆర్చి, మెయిన్ ఆర్చి అండి. వచ్చేసాము టెంపుల్లోకి. temple అయితే ఒక చెరువు ఒడ్డున ఉంటుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. చూడగానే ఒక పాజిటివ్ వైబ్ అయితే మనకు వచ్చేస్తుంది. చూడండి పంట పొలాల మధ్యలో చాలా అంటే చాలా ప్రశాంతంగా, సిటీకి కొంచెం దూరంగా చాలా అంటే చాలా బాగుంటుందండి temple మాత్రము. దీనికి 1500 సంవత్సరాల చరిత్ర అయితే ఉందంట. మేమైతే ఇంకా టెంపుల్లోకి ఎంటర్ అయిపోతున్నామండి. కాలు కడిగేసుకున్నాము, కొబ్బరికాయ అయితే తీసుకున్నాము స్వామివారికి. తీసేసుకొని ఇంకా ఇప్పుడు టెంపుల్లోకి ఎంటర్ అయిపోతున్నాము. చూడండి ఇదైతే ఓవరాల్ వ్యూ అండి టెంపుల్ది మాత్రము. చూడండి దీనికి 1500 సంవత్సరాల చరిత్ర ఉందంట. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసినట్టు చరిత్ర అండి.
చూడండి, ఇక్కడ ఎంట్రన్స్లో మాత్రము తాబేళ్ళు ఉన్నాయండి. స్వామివారి కూర్మ అవతారానికి ప్రతీకగా ఇక్కడ ఇవి పెట్టారంట. సో temple ఎంట్రన్స్ అన్ని చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో, చూడగానే అసలు పాజిటివ్ వైబ్ అయితే వచ్చేస్తుంది మనకి. చూడండి temple అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది రీసెంట్గా మరమ్మతులు చేశారంట అండి. ఈ temple చాలా పురాతనమైన temple. కొంచెం కొంచెం మనము ఫండ్స్ వచ్చిన కొద్దీ కొంచెం కొంచెం temple అయితే డెవలప్ చేస్తూ ఉంటారు. చూస్తారు కదా ఇప్పుడు వీడియోలో కర్రదెబ్బే ఆశీర్వాదం. ఇది ఈనాడులో ఒక ఆర్టికల్ వచ్చిందండి. ఇక్కడ ఏంటంటే పంతులు ఒక కర్రనైతే పట్టుకొని ఉంటారు. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఒక దెబ్బ అయితే వేస్తూ ఉంటారు. అంటే ఆ కర్ర దెబ్బే మనకు ఆశీర్వాదం అంట. స్వామివారు మనల్ని దీవించినట్టుగా ఆయుష్ ఆరోగ్యము అన్నీ బాగుంటాయని ఇక్కడ నమ్మకం అండి. ఒకటి చూడండి, క్యూ లైన్లో అయితే నించున్నాము. ఇక్కడ ఫొటోస్ కానీ అన్ని వీడియోస్ కానీ ప్రొహిబిటెడ్ ఏరియా అనమాట. కానీ మేము కొంచెం పర్మిషన్ తీసుకొని కొంచెం కొంచెం మీకు తెలియాలి కదా ఇట్లా ఈ temple గురించి, ఇంత చరిత్ర ఉన్న temple గురించి మీకు కూడా తెలియాలని నా సబ్స్క్రైబర్ల కోసం నేను తీస్తున్నానండి. temple అయితే చాలా బాగుంటుంది. ఎవ్రీ సాటర్డే మాత్రము ఇలా ఇంకా హోమాలు కానీ ప్రత్యేక పూజలు కానీ చేస్తూ ఉంటారంట. మేము లక్కీలీ సాటర్డే వెళ్ళాము. చూడండి temple అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి, ఇందులోనే చూపిస్తాను చూడండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. మా ఖుషి పాప అయితే ఇంకా temple మొత్తం తిరిగి బాగా ఆడుతూ ఉందండి. చూడండి temple ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక్కడైతే ఫొటోస్ అయితే దిగుతున్నారు స్వామివారి నరసింహ అవతారానికి ప్రతిగా. ఇక్కడ ఒక పెయింటింగ్ అయితే ఉంది చూడండి. అక్కడైతే ఫొటోస్ మాత్రం దిగుతూ ఉన్నారు జనాలు. temple అయితే చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి, స్వామివారిని దర్శించుకోండి. స్వామివారి కృప మీ పైన ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయని చెప్పాను కదండి. ఇక్కడ చూడండి అమ్మవారి temple ఉంటుంది. ఇక్కడ నల్లపోచమ్మ, ఇంకా ఇంకొక అమ్మవారు, తర్వాత శివుడి temple కూడా ఉంటుంది. చూడండి ఇక్కడ శివుడి temple అయితే చూసేయచ్చు మనము. ఏదో హోమం జరుగుతుందండి ఈరోజు అక్కడ, అందుకోసమే ఇక్కడ ఇట్లా డెకరేషన్ అయితే చేశారు. చూడండి నల్లపోచమ్మ అమ్మవారి సన్నిధి, బంగారు మైసమ్మ సన్నిధి. చాలా బాగుంటుందండి temple. చూడండి ఇక్కడైతే హోమం ఈరోజు జరుగుతుందని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఆంజనేయ స్వామి temple ఉంది. ఇక్కడైతే బుక్స్, క్యాలెండర్స్ అమ్ముతున్నారండి, కీ చైన్స్ కూడా. ప్రసాదం అయితే వడ, పులిహోర, లడ్డు మేమైతే తీసేసుకున్నాము ఒక్కొక్కటి చొప్పున అన్ని. ఇక్కడ ఎవ్రీ సాటర్డే అన్నదానం అయితే జరుగుతుందంట అండి. ఈ మధ్యనే రీసెంట్గా స్టార్ట్ చేశారంట. ఎవ్రీ సాటర్డే ఉంటుంది. లక్కీగా మేము సాటర్డే వెళ్ళాం కాబట్టి ఇంకా అన్నదానం అయితే కూడా తినేస్తే మంచిది కదా స్వామివారి దగ్గర అన్నట్టు మేము క్యూ లైన్లో నించున్నాము. ఎంతమంది వెళ్ళినా భోజనమే అండి. చాలా అంటే చాలా బాగుంది ఫుడ్ కూడా. ఏదో పెట్టామన్నట్టు కాదు, చాలా అంటే చాలా బాగుంది, టేస్టీగా ఉంటుంది అన్ని ఐటమ్స్. చూడండి, ఇలా అయితే క్యూ లైన్లో అయితే నించున్నాము. తీసేసుకొని ఇంకొక దగ్గర కూర్చొని తింటున్నామండి. మేము కూడా పులిహోర తీసుకెళ్ళాము, కానీ మాకు తెలియదు అక్కడ ఇట్లా అన్నదానం జరుగుతూ ఉంటుందని. మా అత్తమ్మ ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం అయితే వెళ్ళారంట. ఇప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి మనము తీసుకొని వెళ్ళాము. కానీ అక్కడ అన్నదానం ఉందని తినేసాము. మేము తీసుకెళ్ళిన పులిహోర మాత్రం అలాగే ఉండిపోయింది. రాత్రికి మాత్రం అదే మాకు. మేము ఇంకా మా బుడ్డోడు మాత్రం ఒక హెలికాప్టర్ అయితే తీసేసుకున్నాడు. తీసేసుకుని ఆనందానికి ఇంకా హద్దులు లేవు. చూడండి, చూపించేస్తున్నాడు. ఈ సాటర్డే మాకైతే ఇలా గడిచిపోయిందండి. మీకు ఎలా ఉందో సాటర్డే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.